ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఒకసారి మీరందరూ కూడా చూడుర్రి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం అనేక రకాలుగా చాలా సందర్భాలలో కూడా చూసే ఉంటాం. సో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సో ఇక్కడ కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. దేశ రాజకీయాలలోనే ఖండాంతరాలను దాటి అతిపెద్ద పార్టీ ఆవిర్భావం నిర్వహించిన మొట్టమొదటి సభ, మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను దీని గురించి ఒక క్లారిటీ ఇస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదైతే రాష్ట్ర ఆవిర్భావ ఇక్కడ పూర్తి స్థాయిలో పార్టీ ఆవిర్భావానికి సంబంధించి ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ఉందో ఆ రాష్ట్రంలో జరగడం సర్వసాధారణంగా చోటు చేసుకున్న అంశాలు మనం చాలా సందర్భాలలో చూస్తూనే ఉంటాం. కానీ ఏకంగా ఒక ప్రాంతీయ పార్టీ ఖండాంతరాలు దాచి మొట్టమొదటిసారిగా సభ నిర్వహిస్తున్నది బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకోరు. ఇది చరిత్ర పుటలలో లిఖించిన అక్షర సత్యం. దాంతోపాటు దేశ ప్రధాని ఒక్కడే విదేశాలలో సభలు సమావేశాలు పెడతారు. ఇది చాలా సందర్భాలలో కూడా చూస్తాం. అయితే భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ కానీ, గతంలో ఒబామా ఉన్నప్పుడు కానీ, ట్రంప్ ఉన్నప్పుడు కానీ, ఇతరత్ర ఇతరత్ర చాలామంది సభలలో పాల్గొనడం మనం సంద సర్వసాధారణంగా చూస్తాం. ఒక దేశానికి సంబంధించిన ప్రధాని మాత్రమే పెడతారు. కానీ అనుకున్న సమయంలో తనదైన మార్కు చూపెట్టి విదేశీ గడ్డపై గులాబీ జెండా ఎగరవేసిండు ktr. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన రజతోత్సవాలు ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంలో కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఖండాంతరాలు దాటి పూర్తి స్థాయిలో సభ పెట్టడం ఒక అంశం. దాంతోపాటు దేశ ప్రధాని మాత్రమే పెట్టే సభలలో ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ఒక సాధారణమైన మాజీ మంత్రి, ఒక రాష్ట్రానికి సంబంధించిన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇతర దేశాల కట్ట మీద పూర్తి స్థాయిలో పెడుతున్నారంటే మరో అంశం. ఇంకా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా అగ్రరాజ్యమైన అమెరికాలో పార్టీ రజతోత్సవ వేడుకల అట్టహాసంగా జరిపి విదేశీ గడ్డ మీద గులాబీ ముద్ర కూడా చెరగని ముద్ర వేస్తుందనేది విశ్లేషకులు కూడా ఇక్కడ భావిస్తున్నారు. దేశ రాజకీయాలలో ఏ నాయకుడు కూడా తలపెట్టని కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో కూడా జరిపి తెలంగాణ ఖ్యాతిని, బీఆర్ఎస్ ఆవిర్భావాన్ని ప్రపంచానికి మొత్తానికి ప్రపంచ ఖ్యాతికి చాటి చెప్పిండు ktr. ఈ ఒక్క విషయంలో మనం పూర్తి స్థాయిలో కూడా యాక్సెప్ట్ చేయాల్సిన అంశం ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఒక రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆవిర్భావ వేడుకలు అంటే కేవలం ఆ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రానికి సంబంధించిన పరిసర ప్రాంతం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రజతోత్సవాలు బీఆర్ఎస్ పార్టీ అంటే ఇక్కడే జరుపుతాం. కానీ ఇదే విధంగా ఇక్కడ జరిపినట్టే రజతోత్సవానికి సంబంధించి విదేశీ గడ్డ మీద జరపడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఖండాంతరాలు దాటి అక్కడ పూర్తి స్థాయిలో జరుపుతున్నారంటే చాలా గొప్ప విషయం ఇది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ktr మార్కు చాలా స్పష్టంగా కూడా చూపెడుతున్న పరిస్థితి. ఒక దేశ ప్రధాని విదేశీ గడ్డ మీద పూర్తి స్థాయిలో సభలు నిర్వహించడం అనేది సర్వసాధారణంగా చూస్తాం ఏ దేశానికి సంబంధించిన ఆ దేశాన్ని. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విదేశీ గడ్డ మీద పూర్తి స్థాయిలో కూడా జరపడం అనేది బీఆర్ఎస్ శ్రేణులలో నూతన ఉత్తేజంతో పాటు ఒక ఆనందాన్ని ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. విదేశీ గడ్డ మీద ఉన్న చాలా మంది ఆ ప్రముఖులు కూడా ఆ సంతోషాన్ని వెల్లగక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా చూడాల్సిన అంశం ఏంటంటే విదేశీ గడ్డ మీద ఒక ప్రాంతీయ పార్టీ ఎన్ఆర్ఐలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు చాలా వరకు మనం చాలా సందర్భాలలో చాలా సమయాలలో కూడా చూసాం. కానీ ఇక్కడ ఏకంగా కూడా విదేశీ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవాలను జరపడం అనేది చాలా గొప్ప విషయం. విదేశీ గడ్డ మీద పూర్తి స్థాయిలో ప్రాంతీయ పార్టీ అంటే అది కాస్త బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితిగా భారతదేశ రాజకీయాలలో వెలుగు వెలగాలనుకున్న పార్టీ ఆ పూర్తిగా కూడా విదేశీ గడ్డ మీద వెలుగు వెలుగుతున్న తరుణం అయితే చూస్తున్నాం. ktr పర్యటన అయితే సక్సెస్ అయిపోయింది. ఆ పూర్తిగా అమెరికాకు సంబంధించి పర్యటన ముగించుకొని ఇటు డల్లాస్కు చేరుకోవడం, డల్లాస్లో పూర్తి స్థాయిలో తన ప్రసంగం కానీ అక్కడికి వచ్చిన ఆ తెలంగాణ వాదులు కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభిమానులు కానీ శ్రేణులు కానీ ఆ పార్టీకి సంబంధించి కార్యకర్తలు కానీ ఆ అమెరికా పర్యటన మాత్రం దాంతోపాటు డల్లాస్కు సంబంధించిన సభ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ సక్సెస్తో పాటుగా ఆ ktr సంబంధించి పూర్తి స్థాయిలో పార్టీని నూతన ఉత్తేజంతో పాటు విదేశీ గడ్డ మీద గులాబీ జెండా ఎగరవేసింది అనేది వాస్తవమైన విషయం.